హలో అండి, welcome to Lucky Channel. చూడండి, ఇవాళ నేను ఈ దిళ్ళు మీకు చూపిద్దామని తీసుకు తీసుకొచ్చాను. ఇవి నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఇవి దేనికి సంబంధించినవి అంటే, మనం కొన్ని దిళ్ళు వాడుతూ ఉన్నప్పుడు మనకు నెక్ పెయిన్ వస్తూ ఉంటుంది కదా, బాడీ పెయిన్, నెక్ పెయిన్ అవి వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా దానికి రిమూవ్ చేసే, నెక్ పెయిన్ రిమూవ్ చేసే దిళ్ళు అనమాట ఇవి. ఇవి మామూలు షాపుల్లోనూ దొరుకుతున్నాయి, ఇప్పుడు విడిగా కూడా అమ్ముతున్నారు షాపుల్లో. నేను ఆన్లైన్లో తీసుకు తీయించు తీసుకొచ్చాను. ఇవి ఆర్డర్ ఇచ్చి ఆర్డర్ ఇచ్చి తీసుకున్నాను అనమాట. ఇవి చూడండి, ఇవి వీటి మీద పడుకుంటే ఇవి చాలా మెత్తగా, స్మూత్గా, సాఫ్ట్గా ఉంటాయి. మనం పడుకుంటే ఇది ఫ్లెక్సిబుల్గా మనకు మెడకి బాడీకి తగ్గట్టుగా ఫోమ్ అవుతూ ఉంటుంది అనమాట ఇది. ఇదేమో రెండు తీసుకొచ్చాను నేను. నాకు కూడా ఏ దిళ్ళు పడితే ఆ దిళ్ళు, కొన్ని కొన్ని దిళ్ళు వేసుకున్నప్పుడు మనకి నెక్ పట్టేయడము, లేకపోతే వెనకాల బ్యాక్ పెయిన్ రావడం, తల ఏదో డిమ్ముగాను బరువుగా ఇదిగా అనిపించడం అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అన్ని దిళ్ళు సరిపోవు. దానికి సొల్యూషన్గా ఇగో ఇప్పుడు ఈ కొత్త దిళ్ళు ఇవి ఒకటి వచ్చాయన్నమాట. ఇవి నేను చూసి ఒకటి ఆర్డర్ చేశాను. ఇది ఫస్టు ఇది ఆర్డర్ చేసుకొని నేను వాడి చూశాను. వాడితే నాకు బాగా పెయిన్ వస్తుందని చెప్పేసి ఇది వాడుతూ ఉంటే ఆ పెయిన్ అలా తగ్గిపోయి మంచిగా నిద్ర కూడా పట్టింది. అసలు ఈ తర్వాత నేను దీని గురించి తెలుసుకుంది ఏంటంటే, గురక పెట్టే వాళ్ళకు కూడా గురక లేకుండా ఇది చేయడానికి కూడా బా బాగుంటుంది, దీని నుంచి ఆ గురక కూడా తగ్గుతుంది అనేది విన్నాను నేను. అలాగే ఇది బాగున్నాయండి, చాలా ఫ్లెక్సిబుల్గా మంచిగా పడుకుంటే మీకు ఏమి దిండేసుకున్నట్టుగా అనిపించక మామూలుగా నార్మల్గా ఉంటుంది. ఎలాంటి నొప్పిను, మెడకి నొప్పి పట్టడం కానీ, వెనకాల బోన్స్ ఏమైనా పట్టడం కానీ, తలకేమో బరువుగా అనిపించి ఒక పక్క నొప్పి పట్టడం అలాంటివి ఏవి ఉండవు. ఇదేమో ఒక దిండి, ఇదేమో రెండు రకాలు ఉన్నాయండి. వీటిల్లో పూర్తి వైట్ ఉంది అన్నీను, ఇదిగో అన్ని వైపులా వైట్ ఉన్నది ఒకటి ఉందన్నమాట. ఇలాగా అంతాను ఇది ఒక రేటు ఉంటుంది, ఇవి అంతా వైట్ ఉన్నది ఒక రేటు అనమాట. అది కాకుండా ఇదిగో కొంచెం మార్పు, ఈ సైడ్లను వేరే కలర్ వేసింది ఒక రక ఒక రేటు అనమాట. కానీ రెండు కూడా ఒకేలాగా పనిచేస్తాయి. అది తెప్పించి నేను చాలా రోజులు అవుతుంది, నేను వాడుతుండి బాగుందని చెప్పేసి ఇది మా ఇంట్లో ఇంకోళ్ళకి అవసరం అని చెప్పి తీసుకు తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది, ఈ మధ్య తెప్పించాను, అది బాగుంది కదా అని నేను వాడాను. ఇదేమో కొత్తగా తెప్పించుకుంది అనమాట. కాకపోతే అది పాతది కాబట్టి నేను తెప్పించుకున్నప్పుడు ఆరు నెలలు అవుతుంది. నేను చూసిన తర్వాత నాకు బాగా బ్యాక్ నొప్పి, అది మెడ అది పట్టకుండా నొప్పి లేకుండా ఉండి బాగా ఫ్లెక్సిబుల్గా ఉండి మంచిగా నిద్రపడుతుందని చెప్పి నేను వాడిన తర్వాత ఈ దిండు తెప్పించాను. ఇది అది ప్యూర్ వైట్ అన్ని వైపులా ఉన్నదేమో ఐదు వందలండి. ఇదేమో ఇదిగో వెనకాల అంచులకి కొంచెం వేరే కలర్ వచ్చింది మాత్రం తక్కువ రేటు, మూడు వందలు ఇది. అయినా కానీ రెండు ఒకేలా పనిచేస్తాయి.
మీకు కావాలంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని తెప్పించుకోండి. ఇది మాత్రం బ్యాక్ పెయిన్ మాత్రం బాగా తగ్గుతుందండి. నేను వాడి మీకు చెప్తున్నాను, మీకు అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. అందుకని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ మాత్రం బాగుంది. పెద్దవాళ్ళకి ఎక్కువ మందికి అన్ని దిళ్ళు సరిపడవు. కొద్దిమందికి పత్తి దిళ్ళు వేసుకుంటారు, స్పాంజి దిళ్ళు వేసుకుంటారు ఇవి. కానీ ఇది ఫ్లెక్సిబుల్గా బాగుంది. ఎలాగ మనం మెడబెట్టి ఎలాగ మా తల తిప్పినా కానీ అది కంఫర్టబుల్గా ఉంటుంది. దీని నుంచి గురక కూడా రాదని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ నాకు గురకలేదు కాబట్టి నాకు అంత తెలియలేదు. కానీ నేను దాంట్లో చదివిన దాని ప్రకారం గురక కూడా తగ్గుతుందనే ఉంది. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.